వెస్ టు మన్ న్యూస్ నేను మీ సుకన్య ద ఫాస్ట్ న్యూస్ బలరాంపురం గ్రామంలో కలుషితమైన చెరువు మంచినీళ్ల బావి సమస్యపై అధికారులు స్పందించాలని బహుజన సమాజ్ పార్టీ ప్రతిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుణపర్తి అపురూప్ ధ్వజమెత్తారు కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గంలో రౌత్రపూడి మండలం బలరాంపూరం గ్రామంలో కలుషితమైన చెరువు మంచినీళ్ల బావి సమస్యపై శనివారం గ్రామంలో పర్యటించి మద్దతు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బహుజన సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ కండవల్లి లోవరాజు కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిరణ్ కుమార్ ఆదేశాల మేరకు గత నాలుగు రోజుల నుండి అక్కడ చెరువు నీరులో ప్రక్కన పొలాల నుండి కెమికల్ కలిసిన నీరు చెరువులోకి చేరడంతో చెరువుని ఆనుకొని ఉన్న మంచినీరు బావి కలుషితం అవడంతో గ్రామంలో గల యువత మండల అధికారులకు గ్రామ నాయకులకు ఫిర్యాదు చేయడం జరిగిందని ఎవరూ స్పందించకపోవడంతో రాస్తారోకో చేపట్టి నిరసన వ్యక్తం చేయడం జరిగిందని సంఘటన స్థలానికి రౌతులపూడి సబ్ ఇన్స్పెక్టర్ చేరుకుని సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు ఇచ్చిన హామీ ప్రకారం సమస్యను పరిష్కరించకపోవడంతో పాటు అధికారులు కానీ నాయకులు కానీ పఠించుకోలేదని ఎక్కడ గొంగలు ఎక్కడే అంటూ వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు బలరాంపురం గ్రామ ప్రజలు పిలుపు మేరకు గ్రామ ప్రజలకు బీఎస్పీ పార్టీ తరఫున మద్దతు ఇవ్వడం జరిగిందని తెలిపారు తక్షణమే స్పందించి అధికారులు నాయకులు సమస్యను పరిష్కరించాలని కోరారు లేదంటే సమస్యను జిల్లా స్థాయి అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందని అని అన్నారు అనంతరం జిల్లా దళిత ఉద్యమ నాయకురాలు కొంకిపూడి రాజలక్ష్మి దయా మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో బిఎస్పి పార్టీ ప్రతిపాడు నియోజకవర్గ జనరల్ సెక్రటరీ బత్తిన తాతాజీ కమల్ శ్రీరామ్ పండు బిఎస్పి కార్యకర్తలు గ్రామ ప్రజలు గ్రామ యువత పాల్గొన్నారు Terima kasih telah menonton! నమస్కారం నా పేరు రాజలక్ష్మి కాకినాడ జిల్లా వైపుల్పూడి మండలం బలరంపురం గ్రామంలో మంచినీటి సమస్య కోసం అందరం ఎందుకు రావడం జరిగింది ఈ చెరువు ఆనుకొని రెండు నెయ్యిలు ఉన్నాయి బలరంపురం గ్రామంలో పూర్వం నుంచి కూడా ఈ వాటర్ని తావడం జరుగుతుంది అయితే గత నాలుగు రోజులుగా నీటి చేపలు నీటిలో చనిపోవడం కారణంగా ఈ నీళ్ళని తోడమని చెప్పి మా గ్రామస్తుల్ని మా యూత్ పిల్లలందరూ కూడా వెళ్ళి అడగడం జరిగింది అయితే పిల్లలు వెళ్ళి అడిగినా కూడా గ్రామ పెద్దలు ఎవరో పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేశారు దాని కారణంగా యూత్ పిల్లలంతా కూడా టెంట వేయడం జరిగింది టెంట వేసిన తర్వాత అధికారులు వచ్చారు పోలీసు బంధం కూడా వచ్చింది మీడియా మిత్రులు కూడా వచ్చారు అయితే దీన్ని పరిష్కరిస్తానన్నారు పూర్తి స్థాయిలో ఇంకా పరిష్కరించలేదు కానీ అన్ని విధాలుగా మా పిల్లలే దీన్ని ముందుకు నడిపించుకొని అన్ని విధాలా సాయం చేస్తున్నారు అధికారులు ఎవరు కూడా ఉండి కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం ఈ విషయంలో మేము చాలా చింతిస్తూ ఉన్నాము దీని విషయమై అధికారులు వచ్చి వెంటనే ఈ విషయాన్ని ఏం జరిగిందని కూడా ఎవరో మాట్లాడకపోవడం చాలా బాధాకరంగా ఉంది దీన్ని మీ దృష్టికి తీసుకొచ్చినా కూడా మీరు పట్టించుకోకపోతే ఎలా అని మాట్లాడకపోవడం చాలా బాధాకరం అని నేను మాట్లాడుతూ ఉన్నాను మిత్రులందరికీ కూడా నమస్కారం కాకినాడ జిల్లా ప్రత్తిపాటి నియోజకవర్గం రౌతులపూడి మండలం బలరాంపురం గ్రామంలో గత నాలుగు రోజుల కిందట చెరువు అంతా కూడా కలుషితమై అక్కడ ఉన్నటువంటి దళిత ప్రజలు ఆ నీరును తాగుతూ అనేక అవస్థలకు గురవుతున్నారు ఇబ్బందులు గురవుతున్నారు అనేసి మా కాకినాడ జిల్లా అధ్యక్షులు మాత సుబ్రహ్మణ్యం గారు అలాగే జనరల్ సెక్రటరీ కండవల్లి లోవరాజు గారు తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి తంతడి కిరణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు నేను ప్రతిపాదన నియోజకవర్గ బిఎస్పీ పార్టీ గా ఇక్కడికి ఈ గ్రామానికి రావడం జరిగింది ఇక్కడ మనం చూస్తే గనక చెరువు అంతా కూడా కలుషితమైపోయి ఉంది తక్షణమే జరిగినప్పుడు ఇక్కడ గ్రామ పెద్దలకి తెలియజేసినప్పుడు తప్పకుండా మేము చెరువుని మొత్తం అంతా నీరు బయటికి తోడిస్తామనేసి హామీ ఇచ్చారు నాలుగు రోజులు గడుస్తున్నప్పటికీ కూడా ఎక్కడ నీరు అక్కడే ఉంది అదే విధంగా బావిలో నీరు తాగుతూ నాలుగు రోజుల నుండి కూడా ఇక్కడ ఉన్నటువంటి దళిత ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ నీరుని తాగుతూ ఉన్నారు వారికి అనారోగ్యానికి ఎక్కడ గురవుతారనేసి ఆందోళన అయితే ఇక్కడ స్పష్టంగా మనకు కనబడుతూ ఉంది అదే విధంగా గ్రామస్తులు అలాగే ఆ భారీ ఎత్తున ఆందోళన చేపట్టి నిరసన చేపట్టినప్పటికీ కూడా ఇక్కడ మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు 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 గాని విఆర్ఓ గారు గారు గాని లేదంటే విఆర్ఏ గారు గాని ఎవరు కూడా ఇక్కడ రాక రాకపోవడం చాలా బాధాకరమైనటువంటి దృశ్యము అంతేకాకుండా గ్రామంలో ఎవరైతే పెద్దలు నాయకులు అయితే ఉంటారో వారిని కూడా వారు కూడా వచ్చి ఇక్కడ ఈ ప్రదేశాన్ని సందర్శించకుండా కనీసం బాధ్యత లేని వ్యవహారంగా ప్రవర్తించడం చాలా దుర్మార్గపు చర్య అనేసి మేము ఖండిస్తూ ఉన్నాము ఇదే గాని కొనసాగితే ఇప్పటికైనా సరే స్పందించి అధికారులు ఎవరైతే ఎంఆర్ఓ గారు ఉన్నారో ఇక్కడ తక్షణమే వచ్చి స్పందించి ఇక్కడ ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టాలి ఇక్కడ ఏ అవసరం అనే విషయాలు తెలుసుకొని స్పందించాలనేసి తెలియజేస్తూ ఉన్నాము అంతేకాకుండా గ్రామ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము దళిత మీరు గద్దెనెక్కారు ఈ దళిత ఓటింగ్ ఉన్నది కాబట్టి మీరు పరిపాలన విభాగం కొనసాగిస్తున్నారు ఒక విషయాన్ని గమనించాలి దళిత ఒక్కసారికే కాదు ప్రతి సమయంలో ఉపయోగపడతా ఉంటాయి కాబట్టి వచ్చి వెంటనే స్పందించి వారికి న్యాయం చేయవలసిందిగా తెలియజేస్తున్నాము న్యాయం జరగ జరగని పక్షాన కాకినాడ జిల్లా బహుజన సమాజ్ పార్టీ కమిటీ అంతా కూడా వచ్చి బాధ్యతల పక్షాన నిలబడి వారికి మద్దతు తెలియజేస్తామనేసి తెలియజేస్తున్నాము ఇది గ్రామ సమస్య అయినప్పటికీ కూడా దళిత సమస్యగా మాత్రమే ఎందుకు చిత్రీకరిస్తున్నారు దళితులు మాత్రమే ఎందుకు ఉద్యమం చేపడుతున్నారు దానికి మీ వివరణ ఏంటి ఇక్కడ గ్రామంలోను దళితులే కాకుండా అగ్ర కుల కులస్తులు కూడా ఈ వాటర్ ఏదైతే పూర్వం నుండి కూడా ఈ బావి నీరు తాగుతున్నారనే సమాచారం అయితే ఇక్కడ ఉంది కానీ ఇక్కడ వచ్చేసప్పటికి దళితులు అనగానే దళితులను చిన్న చూపు చూసే విధంగా ఇక్కడ అగ్ర కులస్తులు భావిస్తూ ఉంటారు కాకపోతే ఒక అలవాటుకి పడిపడినటువంటి వాటర్ తాగడం వల్ల ఇబ్బందులకు గురవుతాము అనారోగ్యాలకు మేము గురవుతాము అనేసి ఎంతో ఆందోళన చెందుతున్నారు కాబట్టి ఈ సమస్యను ఒక దళిత సమస్యగానే పరిగణలోకి తీసుకొని పట్టించుకోకుండా వదిలేశారనేసి అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి కాబట్టి దళితుల సమస్య కాదు ఊరి సమస్య కాబట్టి అందరూ కూడా తక్షణమే గ్రామ ప్రజలు స్పందించాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ గ్రామంలో ఈ యొక్క సమస్యను మీరు మాత్రమే అంటే దళితులు బిడ్డలుగా మీరు మాత్రమే దళితులు సమస్యగా దీన్ని పరిగణించారు అయితే ఇది ఎటువంటి ఎంఆర్ఓర్ కానీ వీఆర్ఓరు కానీ ఎవరైనా పట్టించుకొని మీకు ఎటువంటి సూచనలు ఇవ్వడం జరిగింది మీకు ఎటువంటి అసలు ఏ యొక్క మీకు విధానాలు చెప్పడం జరిగింది యాక్చువల్గా ఇదైతే దళితు సంబంధించింది కాదు చెరువు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రెండు వేల మంది కూడా ఈ చెరువు సంబంధించింది కాకపోతే విషయం ఏంటంటే ఈ చెరువు ఇంత ఇంతలా నాశనం అయిపోయినా కానీ గ్రామ పెద్దలు కానీ గ్రామ పెద్దలు కానీ ఎవరు వచ్చి దీన్ని స్పందించబోడడం చాలా బాధాకరమైన విషయం ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ వచ్చి ఒక ఎంఆర్ఓ గానీ లేకపోతే ఒక విఆర్ఓ గానీ ఒక విఆర్ఏ గానీ ఇది చెరువు ఇలా ఉంది ఇది పరిస్థితి గ్రామ గ్రామ పెద్దలందరూ గ్రామంలో ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు అన్నది కూడా ఒకరు కూడా గమనించలేదు ఇంకో విషయం ఏంటంటే ఈ చెరువులో ఉన్న బావి బావిలో ఉన్న నీరు మన మన ఈ దళితు కూడా దళితు దళితులే ఎక్కువ తాగుతుంటారు దళితులే కాదు అలాగే ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తాగుతారు కానీ ఇది దళితులే ఎక్కువ దీని మీద పోరాటం చేస్తున్నారు దీన్ని బట్టి పెద్దలు కూడా స్పందిస్తారని మేము మనవి చేస్తున్నాం ఈ మొత్తం ఇక్కడ ఉన్న వర్క్ కూడా మా సొంత డబ్బులు కూడా మాకు మేమే డబ్బులు వేసుకొని కానీ ఈ వర్క్ అంతా పంచాయతీ కూడా ఎవరు సరిగ్గా పట్టించకపోవడం వల్ల మేమే మేమందరం కలిసి మేమే మా యూత్ మొత్తం పెద్దలందరూ మా దళితు వాళ్ళు ఎంతమంది ఉన్నారు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం మేము చేపట్టాము చాలా విజయవంతంగా చేసాము కానీ ఇప్పుడు కూడా పెద్దలు కూడా కళ్ళు తెరిచి అధికారులు అధికారులు ఏమంటున్నారు అంటే మాకు ఎవరు విన్నతి చేయలేదు మాకు ఎటువంటి వినతి పత్రాలు అందలేదు అని విజ్ఞాపం చేస్తున్నారు దానికి మీ సమాధానం పంచాయతీకి ఒక ఐదు రోజుల ముందే మేము చెప్పాము మొత్తం చెరువు ఎలా ఉంది పరిస్థితి ఎలా ఉంది మరి ఏ విధంగా స్పందిస్తారో అని ముందుగానే మేము చెప్పాము అయినా వాళ్ళ ఐదు రోజుల తర్వాత కూడా స్పందించలేదు మేము రోడ్డు ఎక్కి టెంట్ డేస్ ధర్నా చేస్తే గానీ ఇక్కడికి పోలీసు బృందం గాని ఒక సెక్రటరీ గాని ఒక ఇయర్ కానీ ఎవరో కూడా రాలేదు మీరు రాష్ట్రోక చేశారు రాష్ట్రోక పిలుపు పిలుపుని కూడా ఇచ్చారు అప్పుడు మీకు ఎవరు భరోసా ఇచ్చారు ఈ సమస్య పట్ల భరోసా ఇచ్చింది ఎవరంటే మన రోజు మండలం పోలీస్ స్టేషన్ వారు ఇచ్చారు మా మేము చేస్తాం మాది పని అని పోలీసు వారు మాకు భరోసా ఇవ్వడం జరిగింది ఈ పరిష్కారం ఇంకా పూర్తి కాలేదు ఇంకా కాలంటే చూడండి వాటర్ కూడా ఇంకా అలా ఉంది మా కృషి మేరకు కొద్దిగా కలవ తీసాము ఇంకా వాటి నీరు కూడా ఇంకా ఇంకా నీరు ఇంకా ఇంకా అడిగి ఇంకపోతే ఇంకా ఎన్నో ఔషధ ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు ప్రజలు దాన్ని బట్టి స్పందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం ఈ సమస్యను గాని త్వరలో పరిగణించకపోతే గనక ఎవరైతే హామీ ఇచ్చారో మేము యొక్క సమస్యను పరిష్కరిస్తామనేసి ఎవరైతే హామీ ఇచ్చారో వారు తక్షణమే స్పందించి సమస్యను పరిష్కరించకపోతే గనక మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీలవుతా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామనేసి తెలియజేస్తూ ఉన్నాము తక్షణమే ఇక్కడ నాయకులు దిగి రావాలి అలాగే అధికారులు దిగి రావాలి ఇక్కడ ఏ సమస్య ఏమైందో అనేది స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి ఆవిడ కూడా మేడం గారు కూడా వచ్చి సమస్యను పరిష్కరించవలసిందిగా మేము తెలియజేస్తున్నాము